నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. కాళేశ్వరం కూలిందని పొద్దున లేస్తే నిజానికి ఒక సబ్జెక్టు, ఒక పిల్లల గురించి మినిమం అవగాహన లేకుండా ప్రతి ఒక్కరూ పావలకు కూడా పనికిరాని వాళ్ళు ఈరోజు కాళేశ్వరం మీద మాట్లాడిన ముచ్చట్లు మనం అందరం విన్నాం. కానీ ఈరోజు పడిన వర్షానికి కొన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్ జారీ చేసినప్పటికీ, బీభత్సమైన కుండపోత వర్షం కురిసినప్పటికీ చెరువులు తెగిపోయినాయి, బ్రిడ్జిలు తెగిపోయినాయి, చాలా వరకు అన్ని నీట మునిగిన ప్రాంతాల పరిస్థితులు కూడా మనం చూసాం. అయితే ఇదే సమయంలో ఒక విషయాన్ని తెలంగాణ రాష్ట్రం మర్చిపోయేలాగా, ఈ కాంగ్రెస్ పార్టీ మర్చిపోయేలాగా ఓన్లీ మొన్నటిదాకా కాళేశ్వరం కూలిందనే ముచ్చట్నే మనం లేస్తే వినబడేటట్టుగా ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన తీరును మనం చూసాం. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే అదే కాళేశ్వరం దగ్గర సుందిల్ల, అన్నారం, కాళేశ్వరం మేడిగడ్డ దగ్గర అయితే కొన్ని వేల క్యూసెక్కులు, లక్షల్లో క్యూసెక్కుల నీళ్లు వృధాగా కిందికి వెళ్తున్న పరిస్థితి. దీన్ని ప్రభుత్వం గేట్లు ఎత్తేసి కిందికి పంపేస్తున్న పరిస్థితి అవపడతా ఉంది. నీటిని ఆపి తెలంగాణ రాష్ట్రానికి మళ్లించే దిశగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క 1% కూడా చేయలేని పరిస్థితి. నిజానికి కాళేశ్వరం మొత్తం మునిగిపోయింది. ఒక లెక్కను చూడాలంటే కాళేశ్వరం మొత్తం మునిగిపోయింది. అది బరాజ్ని తాకి మరి నీళ్లు వెళ్తుంది. ఎన్ని లక్షల క్యూసెక్కులు? సుందిల్ల బరాజ్ వద్ద నుండి 8,15,740 క్యూసెక్కుల వరదను తట్టుకొని నిలబడ్డ కాళేశ్వరం మేడిగడ్డ బరాజ్. అయితే నా వెనకాల అవపడుతున్న వీడియో ఇది రీసెంట్లీ పోస్ట్ చేసిన బరాజ్ ఇది. అయితే మీరు లెక్కలు చూసుకోవచ్చు మిత్రులారా, ఈ ఏరియా వరకు, ఈ ఎడ్జ్ వరకు నిన్న నీళ్లు ఇక్కడ వరకు పోయిన పరిస్థితి. అయినా కూడా బరాజు ఆ నీటి ప్రవాహాన్ని తట్టుకొని నిలబడ్డ పరిస్థితి మనకు అవపడింది. చూడొచ్చు ఎంత నీళ్లు వృధాగా కిందికి వదిలేస్తున్నారో. దాన్ని ఆపి తెలంగాణ రాష్ట్రానికి మళ్లించే దిశ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క పర్సెంట్లు కూడా చేస్తలేదు. గలగల్లమంటూ గోదావరి కృష్ణమ్మ జలాలు పరవళ్ళెత్తుకుంటూ వస్తూ ఉన్నా కూడా ఆ నీళ్లు తెలంగాణ రాష్ట్ర మడులకు పంపే ప్రయత్నాలు చేయట్లేదు. రాష్ట్ర ప్రజలపైన రాజకీయాలను బంద్ పెట్టి తెలంగాణకు నీళ్లు మళ్లించే దిశ వైపు ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తే బాగుండు అనేది ఆలోచన ఇక్కడ. అయితే మీరు చూడొచ్చు, 2 డేస్ బ్యాక్ కురిసిన వర్షానికి నీళ్లు ఏ విధంగా ఉప్పొంగి వచ్చాయో మీరు చూడండి. అవి ఏ బరాజ్ అయితే కూలిపోయిందని మాట్లాడిన ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో చూడండి, నీళ్లు బరాజుని ఆనుకొని పోతుంది పై దాకా. ఏవైతే కూలింది ఊసిపోయిందంటే నీటిలో మునిగిన సైతము ఈరోజు కాళేశ్వరం తట్టుకొని మరి నిలబడ్డది. కానీ ఇక్కడ కాంగ్రెస్ మాటల్లోనే కాళేశ్వరాన్ని కూల్చిపడేసిండ్రు. చూడండి, పుష్కలమైన నీళ్లు, ఆ నీళ్లు అక్కడ గ్రావిటీ కెనాల్ల ద్వారా కానీ ఏ పంప్ హౌజ్లు కానీ తెలంగాణకు నీళ్లు తప్పించే దిశగా వీళ్ళు ప్రయత్నం చేస్తలేరు. దీనిపైన రాజకీయాలు కూలిందని ఒకటికి రెండు సార్లు హెలికాప్టర్లు ఎక్కి మరి దీని చుట్టూ ఈగలు ముసిరినట్టుగా ముసిరి తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని ఆగం చేసిన తీరు ఈరోజు మనకు అవపడతా ఉంది మిత్రులారా. అయితే కాళేశ్వరం కూలింది కూలిందనే ముచ్చటనే మనకు చెవుల్లో ఒకటే ధోరణి వినిపిస్తూ ఉంది, ఒకటే ధోరణి, పదే పదే అదే ముచ్చట. కొన్ని ఒకరేమో 1,20,000 కోట్ల రూపాయలు అంటాడు, ఒకడేమో 2 లక్షల కోట్ల రూపాయలు అంటాడు. అవగాహన లేక, చదువు సంధ్య లేక, ఆ మేడిగడ్డ పైన అవగాహన లేక వీళ్ళు దుష్ప్రచారాలకు పాల్పడ్డారు. మేడిగడ్డ మొత్తం మునిగిపోయి పటిష్టంగా నిలబడి ఉంది. ఈరోజు పటిష్టంగా నిలబడి ఉంది. కొన్ని 8 లక్షల క్యూసెక్కుల నీరు ఈరోజు ఆ మేడిగడ్డను తాకిపోతే ఉంటే కూడా ఆ మేడిగడ్డ మీద మొలిచిన గడ్డి సైతం ఊడకుండా అదేవిధంగా నీటిలో ప్రవాహం చేస్తుంది తప్ప ఈరోజు ఆ యొక్క బరాజ్ని కదిలిచ్చే ప్రయత్నం చేయలే. ఓన్లీ కాంగ్రెస్ మాటలతోటే ఆ యొక్క బరాజ్ని కూల్చేసిర్రు. దాన్ని రిపేర్ చేసి ఎంత గొప్ప అద్భుతమైన ఆలోచన అది. కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ కట్టుడు అంటే ప్రపంచంలో ఎవరికి రాలేని ఆలోచన. అటువంటి గొప్ప ఆలోచన వచ్చినంత ఘననీయుడు కేసీఆర్ గారి పైన కేసులు పెట్టి అతన్ని ప్రజల్లోకి లాగి ఈ విధంగా చిల్లర చేష్టలు, చిల్లర వ్యవహారాలకు పాల్పడతా ఉంది కాంగ్రెస్ పార్టీ. అయితే నిజానికి ఒక్కటే ఆలోచిస్తలేడు, ఈ మేడిగడ్డ మనది, మనం రిపేర్ చేసుకొని మన తెలంగాణకు ఇస్తే మనల్ని ఇంకో 10 ఏళ్ల వరకు ఆశీర్వదించి మనకు ఓటేసి గెలిపిస్తారనే ఆలోచన ఈ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ ఒక కోణంలో కూడా వెనక చిన్న మెదడు కానీ పైన ఉన్న పెద్ద మెదడు కానీ వీళ్లకు ఎక్కడ కూడా తాకడం లేదు. మాట్లాడితే కూలిపోయిందంటారు. రాజకీయాలు ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాల కోసం చేయాలి, కక్ష సాధింపు రాజకీయాలే చేపడతా ఉంది ఈ కాంగ్రెస్ పార్టీ. దీనిపైన అసెంబ్లీ సమావేశాలు పెడతా ఉన్నారు. దేనిపైన? ఈ కాళేశ్వరం కమిషన్ని డిసైడ్ చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక బాగా మేధావి, ప్రపంచ దేశాల కల్లా మేధావి, ఆ ప్రపంచ దేశాల కల్లా గొప్ప చదువులు చదివినోడు, ఇంజనీరింగ్ గురించి, అంతర డబ్బుల గురించి, అవినీతి జరిగిన దాని గురించి బాగా తెలిసిన మేధావి ఇక రేపు అసెంబ్లీ పెట్టబోతున్నాడు. పెట్టేసి ఈ కాళేశ్వరం కూలిపోయింది, ఇక దీంట్లో కేసీఆర్ గారిన harish rao గారిన ఎవరిని పడితే వాళ్ళ దగ్గరలో ఉన్న వారిని ఒక స్టంట్ క్రియేట్ చేసి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడానికి ఓ చిన్న డ్రామా చేస్తూ ఉన్నారు. కానీ ఇదే మేడిగడ్డ ద్వారా బాగుపడిన తెలంగాణ రాష్ట్ర రైతాంగం ఈరోజు కేసీఆర్ని అరెస్ట్ చేసినా, కేసీఆర్ని ఇంకేమైనా చేసినా చెప్పులు పట్టుకొని కొడతారు తప్ప నీకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓటేయరని ఈరోజు తెలంగాణ సమాజం గ్రౌండ్ లెవెల్ నుంచి వినిపించే వైపు అది. అయితే ఏదో అనుకొని ఊహించుకొని స్థానిక ఎన్నికలు పెడతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ నిజానికి చెప్తున్నా, ఇంకొకసారి డిపాజిట్లు కూడా దక్కవు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. ఎట్టి పరిస్థితుల డిపాజిట్లు దక్కవు. ఏవైతే కాళేశ్వరం పైన కుట్ర చేసి కేసీఆర్ని జైల్లో పెట్టే ప్రయత్నం చేసి 20 నెలల్లోనే తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కన్నీరు పెట్టించి, రాష్ట్ర ప్రజల్ని ఆగం చేసి, రాష్ట్ర ప్రజల్ని ఒక ఏడుపు ఏడిపించి ఈరోజు నువ్వు ఒక్కనివే రాక్షసానం పొందితే అది ఊరుకోదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు వేచి చూస్తూ ఉన్నారు. స్థానిక ఎన్నికలు ఎప్పుడు పెడుతున్నావు, నీకు ఘనంగా స్వాగతం ఇవ్వాలని ఎదురు చూస్తున్నాం. అది కాంగ్రెస్ కార్యకర్త రావాలన్నా, ఏ ఎమ్మెల్యే రావాలన్నా, ఏ మంత్రి వాళ్ళు రావాలన్నా, ఎవ్వరు రావాలన్నా అసలు నిజంగా చెప్పాలంటే వీళ్ళందరూ ఎందుకు వస్తారు స్థానిక సంస్థల ఎన్నికల్లా అని మీకు డౌట్ వస్తుంది. అది స్థానిక సంస్థల ఎన్నికలు, ఎవడైనా పోటీ చేయొచ్చు అనేది మీకు ఒకటి ఉండేది. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రెస్టేజ్ ఇష్యూకి సంబంధించింది, ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ దగ్గాపోరు నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ బై మిస్టేక్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున క్యాడర్ ఏ ఒక్కరు నిలబడ్డా కూడా ఓట్లేసి గెలిపిస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నార్మల్ కార్యకర్తలు ఊరిలోకి వచ్చి ఓట్లెచ్చి ఓట్లు వేయండి అని అడగడానికి రావాలన్న కూడా కాంగ్రెస్ కార్యకర్తలు భయపడతా ఉన్నారు. మన ఛానల్లోనే మాట్లాడిన కొన్ని వీడియోలు ఉన్నాయి. ఏ మొహం పెట్టుకొని పోయి ఓట్లు అడగడానికి పోవాలి, ప్రజలు మమ్మల్ని చెప్పందుకొని ఓడతారని మన ఛానల్లో మాట్లాడిన కాంగ్రెస్ కార్యకర్తల తీరు కూడా మనం చూస్తూ ఉన్నాం. నిజానికి కాంగ్రెస్ కార్యకర్తలు పోవడానికి భయపడతా ఉన్నారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అధికారులు పోవడానికి భయపడతా ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేలు కూడా పోవడానికి భయపడతా ఉన్నారు. అట్లాంటి టైంలో మంత్రులు రంగంలో దిగారు. మీరే చూసుకోండి, నేను వస్తే ఆయన కొట్టినా కొడతారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులను ఆదేశించి స్థానిక ఎన్నికలు పొండి అనుకుంటూ ఈయన చెప్పడం జరిగింది. నిజానికి మేడిగడ్డ ఆ యొక్క కాళేశ్వరం కమిషన్ని అడ్డుపెట్టుకొని రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికలపైన ఎట్లా డ్రామా చేస్తున్నాడు అంటే ఈ విధంగా డ్రామా చేస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా వేచి చూస్తూ ఉన్నారు. నేనేదో నా మనస్ఫూర్తిగా చెప్పే ముచ్చట కాదు, ఏదో కల్పితం చెప్తే ముచ్చట కాదు. నేను తెలంగాణ రాష్ట్ర ప్రజల నుంచి స్వీకరించిన వారి యొక్క వైపు నుంచి వారు ఏ పార్టీని కోరుకున్నారు దాని గురించి దాన్ని బట్టే చెప్తున్నా. డిపాజిట్లు కూడా దక్కవు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ అభ్యర్థి నిలబెట్టినా ప్రపంచంలో ఎక్కడ లేని మజా ఈ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో రాబోతుందనేది ఈ యొక్క స్థానిక ఎన్నికలు చూస్తే అర్థమైపోతుంది. నిజానికి అధికార పక్షం వహిస్తున్న పార్టీకి పదవి కట్టబెట్టాల్సింది పోయి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో ఇంటికి పంపించిన పార్టీని, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ ఎలక్షన్ల సుక్కలు చూపెట్టి సున్నా గుండు సున్నా దిద్దిన బీఆర్ఎస్ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో పట్టం కట్టబోతున్నామని ప్రజలే బల్ల గుద్ది చెప్పిర్రు. రేవంత్ రెడ్డి అనవసరంగా డబ్బులు వృధా చేసుకోకు, డిపాజిట్లు కూడా దక్కవని వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు చెప్తున్న తీరు మనకు అవపడతా ఉంది. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. కాళేశ్వరం కూలిపోలేదు, కాళేశ్వరం వరదతోటి మొత్తం మునిగినా కూడా ఈరోజు పటిష్టంగా కాళేశ్వరం నిలబడి ఉంది. కొన్ని లక్షల రైతన్నలకు నీళ్లను అందించే ప్రక్రియ, రైతును రాజు చేసే ప్రక్రియ, ఈరోజు గొంతెండిపోతున్న వారికి, మధ్యతరగతి కుటుంబాలకి ఇంటి ఇంటి ముందు మంజీరా నీళ్లను తీసుకొచ్చే ప్రక్రియ ఇది మిషన్ కాకతీయ. దీని ద్వారా ఎంతో గొప్ప జీవన వైవిధ్యమే నెలకొల్పింది. అది రేవంత్ రెడ్డికి అర్థం కాదు, అది సచ్చినా కూడా రేవంత్ రెడ్డికి అర్థం కాదు, ఎన్ని పుస్తకాలు చదివినా కూడా రేవంత్ రెడ్డికి అర్థం కాదు. గొప్ప గొప్ప నిపుణులు వచ్చి ఇదే కాళేశ్వరం గురించి మాట్లాడినా కూడా రేవంత్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల అది అర్థం కానే కాదు. కాబట్టి దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. కేసీఆర్ని అరెస్ట్ చేసినా, కాళేశ్వరాన్ని కూల్చేసినా రేవంత్ రెడ్డి డ్రామానే చేస్తాడు, ప్రజల్ని పరిపాలన చేస్తలేడు. ఇది ఒకటి క్లారిటీగా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.